దేవుని నామానికి మహిమ కలుగును గాక. నేటి దినపు వాగ్దానంతో మేము ముందుకు రావడానికి ప్రభువు సహాయం చేస్తున్నారు పిల్లరా. యోబు గ్రంథం 34వ అధ్యాయం 10వ వాక్యం, దేవుడు అన్యాయము చేయుట అసంభవం. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలో మనం కలిగి ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఎదుర్కొంటున్న పోరాటాలు కానివ్వండి, అనారోగ్య పరిస్థితులు కానివ్వండి, ఆర్థికపరమైన ఇబ్బందులు కానివ్వండి, ఇలాంటి పరిస్థితులన్నీ మనకు ఎదురైనప్పుడు పిల్లరా, ఒకంత మనకి వేదన, దుఃఖం, బాధ కలిగి నిజంగా దేవుడు మనకు తోడుగా ఉన్నాడా, నిజంగా దేవుడు ఉంటే మనకి ఇలాంటి పరిస్థితులు ఎందుకు జరుగుతాయి, ఇలాంటి పరిస్థితులను మేము ఎదుర్కొంటున్నామంటే దేవుడు మన జీవితంలో ఏమాత్రమో కూడా మనమంటే లక్ష్య పెట్టడం లేదేమో, మన విశ్వాసాన్ని బట్టి లేక మన భక్తిని బట్టి దేవుడు మనకు కార్యాలు చేయడం లేదేమో అనే అనుమానం తలెత్తక మానదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక మాట మీరు గమనించండి, మనము ఆరాధించుచున్న దేవుడు ఎంత మాత్రమో అన్యాయం చేసే దేవుడు కాడు. దేవుని బిడ్డలారా, మనకు మరుగై ఉండే దేవుడు అసలే కాదు పిల్లరా, మన దూరం చేసుకునే దేవుడు అసలే కాదు. ఆయన ప్రతి క్షణం నీ కొరకు, నా కొరకు, మన కొరకు ప్రాణం పెట్టడానికి ఇష్టపడుతున్నాడు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.